Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. జనరల్ గా వీడియోస్ లో అన్ని నీట్ గా ఆర్గనైజ్డ్ గా పెట్టుకొని అంతా మనము చేస్తూ ఉంటాం కదా. బట్ కొన్ని కొన్ని సార్లు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఒక్కొక్క షెల్ఫ్ క్లటర్ గా కూడా అయిపోతుంది. ఇదిగోండి ఈ షెల్ఫ్ చూసారు కదా, ఇది నా మిర్రర్ వెనకాల షెల్ఫ్ అన్నమాట. మొత్తం అంతా పిచ్చి పిచ్చిగా అన్ని పడేసా, ఈ మధ్యకాలంలో సర్దలేదన్నమాట. అండ్ ఈ ఇయర్ రింగ్స్ గురించి కూడా చాలా మంది అడిగారండి. ఈ ఇయర్ రింగ్స్ నావి కాదు, అమ్మవి. యాక్చువల్లీ ఒక నెక్ సెట్ ఉందన్నమాట, అంటే పర్ల్స్ తో వచ్చిన ఒక లోటస్ పెండెంట్ వచ్చిన ఒక నెక్లెస్, ఈ ఇయర్ రింగ్స్ సెట్ అన్నమాట. ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్ లో తీసుకుంది, చాలా తక్కువ ప్రైజే. నేను వెతుకుతాను, లింక్ దొరికితే కనుక డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అది అమ్మ పెట్టుకోవట్లేదు అంటే నాకు ఈ ఇయర్ రింగ్స్ నచ్చి నేను తెచ్చేసుకున్నాను అనమాట, జాతీయం చేసేసాను. బేసిక్ గా ఈ షెల్ఫ్ అంతా ఈ రోజన్నా సర్దుదాము అని అనుకుంటున్నాను. యాక్చువల్ గా నేను టేప్ కోసం వెతుకుతూ ఈ షెల్ఫ్ లో అన్ని చూస్తూ ఉన్నాను అనమాట. రోజు రకరకాల ఇయర్ రింగ్స్ పెట్టేసుకోవడం, అవి మళ్ళీ అక్కడ పడేయడం, మళ్ళీ తీసి ప్రాపర్ గా ఆర్గనైజ్ చేసుకోవడానికి మళ్ళీ ముహూర్తం కుదరాలన్నమాట. ఎందుకంటే అంత బిజీ బిజీగా హడావుడిగా అయిపోతూ ఉంటుంది. దాన్ని గుర్తు పెట్టుకొని తీసిన ప్లేస్ లో మళ్ళీ ఆ ఇయర్ రింగ్స్ పెట్టడం అనేది ఈ మధ్యకాలంలో నేను మర్చిపోతున్నాను. సో అన్ని బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, అవి వాచ్లు అన్ని ఇక్కడ పడేసి ఉన్నాయన్నమాట. సో కొంచెం టైం తీసుకొని ఈ షెల్ఫ్ అంతా కూడా సర్దాలి అని అనుకుంటున్నాను. సో బిహైండ్ the scenes ఎలా ఉంటుందో ఒకసారి చూపిద్దాము అని చెప్పి జస్ట్ మచ్చుక్కి ఈ షెల్ఫ్ ఒకటి చూపించా. సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి అండ్ బయటికి వెళ్ళాలి. బేసిక్ గా మనం ఎక్కువ కేర్ఫుల్ గా చూసుకునే గ్యాడ్జెట్స్ లో one of the most important thing is our mobile కదా. మొబైల్స్ ని చాలా జాగ్రత్తగా చూసుకుంటా. అండ్ మాలాంటి వాళ్ళు అంటే the YouTubers and the influencers ఎవరైతే ఉన్నారో మేము అందరం కాంటెంట్ క్రియేట్ చేయడానికి ఆబ్వియస్లీ ఫోన్లే ఎక్కువ వాడతాం కాబట్టి ఫోన్ మరీ ప్రెషియస్ అనమాట మాకు. సో నా స్క్రీన్ గార్డ్ కొంచెం అంత పాతగా అయ్యి కొంచెం ఇట్లా ఇట్లా గీతలు పడ్డట్టుగా, అంటే ఇట్లా చూడడానికి అంత స్క్రీన్ క్లియర్ గా కనిపించట్లేదు. సో ఈ రోజు ఆ స్క్రీన్ గార్డ్ అది మార్పించుకుందాము, కొంచెం ఇప్పుడు మనకి ఫైబర్ వస్తున్నాయి అనమాట, అట్లాంటివి వేయించుకుందాము, అందుకని వెళ్దాం బయటికి నేను అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ దానికి బ్యాక్ కవర్ ఇవన్నీ ఉన్నాయి, కానీ స్క్రీన్ గార్డ్ ఏంటంటే మనం రకరకాలుగా వాడుతూ ఉంటాం కాబట్టి దాని మీద స్క్రాచెస్ పడ్డము ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి కదా. సో అప్పుడప్పుడు దాన్ని స్క్రీన్ మంచిగా ఉంటేనే మనకి విజన్ అంటే వ్యూ వీడియో తీస్తున్నప్పుడు ఎలా కనిపిస్తుంది అన్న క్లారిటీ తెలుస్తుంది. సో అందుకని అప్పుడప్పుడు స్క్రీన్ గార్డ్ మారుస్తూ ఉంటాను, సో that కింద పడినా పగలకూడదు స్క్రీన్ అని చెప్పి. అండ్ అలాగే మొబైల్స్ కోసం నేను ఎక్కువ ఎక్కువ అయితే ఎప్పుడు పెట్టేయనండి. అంటే నాకు తెలిసి ఇప్పుడు 1 lakh, 1.5 lakh mobiles అట్లాంటివి కూడా ఉంటాయి. వాటితో ఇంకా అద్భుతమైన వీడియోస్, అద్భుతమైన క్లారిటీ వస్తుండొచ్చు, because I don't know. And నేను ఎప్పుడు వాడలేదు కూడా, నా అన్ని బడ్జెట్ లో ఉండే మొబైల్సే ఉంటాయి అనమాట. Because నాకు మొబైల్కి ఎక్కువ పెట్టాలంటే బేసిక్గా నాకు ధరియదు, నాకు చేతులు రావన్నమాట పెట్టాలంటే. ఇప్పుడు ₹1,00,000 పెట్టి నువ్వు ఇయర్ రింగ్స్ కొనుక్కో లేదా నెక్లెస్ కొనుక్కో అంటే ఓ ఎగిరి గంతేసి కొనుక్కుంటా, బట్టలు కొనుక్కో అంటే కొనుక్కుంటా, బట్ మొబైల్ కొనుక్కో అంటే మాత్రం నేను కొనుక్కోలేను. ఎందుకు అంటే ఇప్పుడు ఒక మొబైల్ ఇది 1 lakh rupees అనుకోండి, అది పట్టుకొని నేను వెళ్తున్నాను అని అంటే చేతిలో 1 lakh rupees పట్టుకొని వెళ్తున్నట్టే. ఇప్పుడు నేను నెక్లెస్ ఏదో వేసుకున్నాను, అది కింద పడింది అనుకోండి, తీసుకొని మళ్ళీ పెట్టుకుంటా, ఏం కాదు. అదే మొబైల్ కింద పడింది అనుకోండి, గో గాన్ గోవా అటు నుంచి అంటే అది దీని ఖేల్ కథం దుకాన్ బంద్. సో అందుకని ఏమో మొబైల్కి ఎక్కువ పెట్టడం అనేది నాకు బేసిక్గా అంత ఇష్టం ఉండదు కాబట్టి నేను అంత ఎక్స్పెన్సివ్ మొబైల్స్ అయితే ఇంతవరకు కొనలేదు. నా most expensive mobile is 28,000. So 28,000 మించి నేను ఇంతవరకు ఏ ఎక్స్పెన్సివ్ మొబైలే కొనలేదు. The costliest is 28,000 అనమాట, విచ్ నాకు బాగానే అనిపిస్తూ ఉంటుంది. వీడియో క్లారిటీ కానీ ఇవన్నీ నాకు బాగానే అనిపిస్తూ ఉంటాయి. So I'm happy with this అనమాట బేసిక్గా చెప్పాలి అని అంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గోల్డే అనుకోండి, మనం ఏదో నెక్లెస్ కొనుక్కున్నాము, బయటకు వచ్చిన తర్వాత పెట్టుకుంటా కొన్నాళ్ళు వాడిన తర్వాత తిరిగి ఇస్తే అట్లీస్ట్ కొద్దిగా కొంత అంటే మేకింగ్ లో అవి ఇవి ఇట్లాంటివన్నీ పోయినా you will get your money back. Like ఆ గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత మనీ వచ్చేస్తుంది. బట్ మొబైల్కి ఇప్పుడు 1.5 lakh పెట్టి నేను మొబైల్ కొని వన్స్ అది సీల్ ఓపెన్ చెయ్యగానే దాని ప్రైస్ ఢమాలని తగ్గిపోతుంది. దాన్ని కొంచెం తీసుకెళ్లి ఒక 2 రోజులు వాడంగా ఇంకొంచెం తగ్గిపోతుంది. ఒక వారం రోజులకే ఇంకా అది చెప్పలేము ఇంకా దాని ప్రైస్ అనమాట. ఇవన్నీ డిప్రిషియేటింగ్ కదా. సో అంత డిప్రిషియేట్ అయ్యేదానికి అంత అమౌంట్ పెట్టడానికి నాకు బేసిక్గా మనసు ఒప్పదు అంతే. అందుకే నేను ఎక్స్పెన్సివ్ మొబైల్స్ కొనను బేసిక్గా. సో నేను వాడేదైతే ఇప్పుడు సామ్సంగ్కి కట్టు బానిసలం అన్నట్టు ఎప్పుడు కొన్నా సామ్సంగే కొంటుంటా, అదేందో మరి. సో ఇప్పుడు కూడా ఇంకా కొత్త మొబైల్ ఏమైనా తీసుకుందామా అన్న ఆలోచన ఉంది, బట్ అలా నడిపిస్తూ ఉన్నా అనమాట ప్రస్తుతానికి. నేను ఒకవేళ మొబైల్ కొత్తది కొనడానికి మా వారికి టెండర్ పెడుతూ ఉన్నాను. ఇన్ కేస్ ఆయన కొనిస్తే కనుక డెఫినెట్ గా మీతో కూడా షేర్ చేసుకుంటాను. అండ్ ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయినట్టు ఫుల్ ఎండ ఎండగా ఉందన్నమాట బయట. సో బయట ఇంత ఎండగా ఉన్నప్పుడు ఉన్నా లేకపోయినా, ఎండున్నా లేకపోయినా ఏదైనా బయటకు వెళ్తున్నాం అని అంటే డే టైంలో sunscreen is must and should. But sunscreen ఒకటి రాసుకొని నెక్స్ట్ ఇంకా మేకప్ అది వేసుకుంటే ఓకే. బట్ మేకప్ వేసుకోము, జస్ట్ సన్ స్క్రీన్ రాసుకుంటాము అని అనుకున్నప్పుడు ఫేస్ కొంచెం డల్గా అయినట్టు, జిడ్డు జిడ్డుగా లేదా వైట్ క్యాస్ట్ ఉన్నట్టుగా ఇలా కనిపించే ఛాన్స్ ఉంటుంది కదా. మనకు సన్ స్క్రీన్ అవ్వాలి అండ్ అలాగే ఫేస్ కూడా కొంచెం గ్లోయిగా ఉండాలి అని అంటే you can try Mamaearth vitamin C daily glow sunscreen. So దీనిలో ఏంటంటే మనకి సన్ స్క్రీన్ SPF 50తో పాటు PA++++ కూడా ఉంటుంది అండ్ అలాగే వైటమిన్ సి కూడా ఉంటుంది. అండ్ అలాగే ఇది డెర్మటలాజికలీ టెస్టెడ్ కూడా, మేడ్ సేఫ్ సర్టిఫైడ్. సో ఎవరైనా సరే వాడచ్చు. మనం బయటకు వెళ్తున్నాం అన్నప్పుడు ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత మాయిశ్చరైజ్ చేసుకుంటాం కదా, ఆ తర్వాత మనం ఫేస్ పైన సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడమే. అండ్ ఇదిగోండి రాసుకోగానే స్కిన్ లోకి మంచిగా ఇట్లా బ్లెండ్ అయిపోతుంది అనమాట. అండ్ ఏం జిడ్డుదనము లేదు, స్కిన్ డల్ అయినట్టు లేదు, ఏమీ లేదు. దీనిలో మనకి sun protection plus vitamin C ఉంది కాబట్టి డ్యూయల్ గా వర్క్ చేస్తుంది అనమాట. సో దీనిలో వైటమిన్ సి అండ్ అలాగే టర్మరిక్ కూడా ఉన్నాయన్నమాట. వైటమిన్ సి మన స్కిన్ ని బ్రైట్ గా చేస్తే, దీనిలో ఉన్న టర్మరిక్ మనకి న్యాచురల్ గ్లో ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో మన ఫేస్ కే కాకుండా ఇవి మనం నెక్ కి, కూడా అప్లై చేసుకోవాలి సన్ స్క్రీన్, ఎందుకంటే ఇది కూడా మనకి సన్ కి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి మనం నెక్ ను కూడా సన్ ప్రొటెక్షన్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే face and neck different different colours లో ఉంటాయి. అండ్ అలాగే నాకులాగా ఎక్కువ బైక్ పైన తిరిగే వాళ్ళు అయితే బెటర్ టు యూజ్ గ్లౌజెస్. మనకి ఇలాగా డ్రైవింగ్ కి గ్లౌజెస్ దొరుకుతాయి కదా, అవి యూజ్ చేయడం బెటర్. లేదు గ్లౌజులు యూజ్ చేయట్లేదు అని అనుకుంటే కొద్దిగా సన్ స్క్రీన్ చేతులు కూడా రాసుకోవడం బెటర్. లేకపోతే ఈ చేతులు మనం ఇలా బైక్ పట్టుకొని డ్రైవ్ చేస్తాం కదా, డైరెక్ట్ గా సన్ రేస్ ఇక్కడే పడుతుంది కాబట్టి ట్యాన్ అయిపోతుంది. అండ్ మీరు యూజ్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది Mamaearth తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే Mamaearth లిజన్స్, మనం ఇచ్చే సజెషన్స్ అండ్ ఐడియాస్ ని బట్టి వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తుంటారు అనమాట. జస్ట్ లైక్ ఆనియన్ షాంపూని ఎలా అయితే ఇంప్రూవ్ చేశారో అలాగా. సో మీకు ఎటువంటి ఐడియాస్ ఉన్నా, ఎటువంటి సజెషన్స్ ఉన్నా Mamaearth తో డెఫినెట్ గా షేర్ చేసుకోండి. అండ్ మీరు కనుక ఈ Mamaearth vitamin C daily glow sunscreen ని యూజ్ చేయాలి అని అనుకుంటే దీని లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇది మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉంటుంది. అండ్ అలాగే Mamaearth official website నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకుంటున్నట్లయితే నా కూపన్ కోడ్ TALKS2025 అన్నది యూజ్ చేస్తే మీకు 20% discount కూడా వస్తుంది. అండ్ అలాగే Mamaearth only ఆన్లైనే కాదండి, మనకి ఇప్పుడు ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీ నియర్ బై స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి, ఈజీగా దొరికేస్తాయి. సో ఇప్పుడైతే మనం మంచిగా సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకున్నాం కాబట్టి ఇలా అప్లై చేసుకుని అలా వెళ్ళిపోవడం కాకుండా ఒక 10 నిమిషాల ముందు అప్లై చేసుకుంటే బెటర్ అనమాట. సో ఇప్పుడు ఈ 10 minutes లో మిగతావన్నీ కూడా నేను అంటే మన హ్యాండ్ బ్యాగ్ రెడీ చేసుకోవడం, ఏమేమి తీసుకోవాలి ఇవన్నీ చేసుకోవడం అలాంటివి చేసుకోవచ్చు. బయటికి వెళ్ళిపోయి స్క్రీన్ గార్డ్ ఏం చేసుకుని వద్దాం. ఇప్పుడు కొత్త రకం స్క్రీన్ గార్డులు వస్తున్నాయి, ఇలాగ ప్లాస్టిక్ పల్చగా ఇలా వస్తాయి చూడండి, అలాంటిది కాకుండా ఫైబర్ వస్తున్నాయి అనమాట. అవి లెస్ వెయిట్ కూడా ఉంటాయి. సో అవి ఆ డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ఏ ఇస్తున్నాను కదా, అక్కడ కూడా వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. So let's go. Cut చేస్తే ఇంకా మొబైల్ షాప్కి వచ్చేసానండి, దానికి స్క్రీన్ గార్డ్ వేయించడం కోసం. ఇది పాత స్క్రీన్ గార్డ్ అనమాట. ఇది ఎలా అంటే ఒకలాంటి సింథటిక్ మెటీరియల్ తో చేసిన ఒక స్ట్రెచబుల్ సింథటిక్ థింగ్ లాగా ఉంటుంది. అంటే మనకి 3D glass, 2D glass, gorilla glass ఇలాంటి ఏవేవో వింటూ ఉంటాం కదా. జనరల్ గా మనకి రోడ్ సైడ్ ఇలాగా అంబ్రెల్లా పెట్టుకొని కూర్చుంటారు. మనం ఏ మోడల్ ఫోన్ అని చెప్తే ఆ మోడల్ కి గాను స్క్రీన్ గార్డులు వేస్తూ ఉంటారు. 99 రూపీస్ నుంచి ఉంటాయి ఇలా నన్ను మనం చాలా బ్యానర్స్ చూస్తూ ఉంటాం కదా. దానిలో స్క్రాచ్ ప్రూఫ్ అని, బ్రేక్ ప్రూఫ్ అని, వాటర్ ప్రూఫ్ అని ఇట్లాంటి ఏవేవో వింటూ ఉంటాము. బట్ ఇప్పుడు ఇవి వస్తున్నాయి ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ అనమాట. ఎందుకంటే అవి ఒక ప్లాస్టిక్ షీట్ లాగా ఒక స్టిఫ్ మెటీరియల్ తో ఉంటాయి కదా, అది మొబైల్ కి కొంచెం వెయిట్ ని కూడా యాడ్ చేస్తుంది అండ్ ప్రొటెక్షన్ కూడా కొంచెం, అంటే గట్టిగా పడితే అది కూడా ప్రొటెక్ట్ చేయలేదు. బట్ ఇవేంటంటే ఒకలాంటి synthetic material, some fibre kind of thing తోటి ఇది తయారవుతుందంట. ఇది స్క్రీన్ అంతా కూడా ఇలాగ దగ్గరికి హోల్డ్ చేసి పట్టుకుంటది అనమాట. అండ్ చూసారు కదా ఎంత సన్నగా ఉందో, చాలా చాలా లైట్ వెయిట్ లో వస్తుంది అనమాట. సో that ఇది మొబైల్ కి ఇంకొంచెం వెయిట్ యాడ్ చేయదు అండ్ హీటింగ్ ప్రాబ్లం లాంటిది రాకుండా ఉంటుంది అనమాట. అండ్ ఇన్ కేస్ ఆఫ్ కింద పడినా సరే దానికి ఒకలాంటి హోల్డింగ్ కెపాసిటీ ఉంది కదా, అది ఒకలాంటి స్ట్రెచబుల్ మెటీరియల్ తోటి ఉంది కదా, సో దాని వల్ల స్క్రీన్ పైన త్వరగా బ్రేక్ కాకుండా చూసుకుంటుందట. అండ్ అలాగే స్క్రాచ్ ప్రూఫ్ కూడా అని చెప్పారు. అంటే మనం ఒక్కొక్కసారి ఫోన్ తిరగేసి పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొన్ని కొన్ని స్క్రాచెస్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కూడా స్క్రాచ్ ప్రూఫ్ గా ఉంటుంది ఇదైతే అని చెప్పారు. అఫ్ కోర్స్ నార్మల్ గా మనకి 49, 99, 150 అలా దొరుకుతాయి కదా స్క్రీన్ గార్డులు, వాటికన్నా ఇది కొంచెం ఎక్స్పెన్సివ్. ఇదైతే 300 రూపీస్ అనమాట. But still I find it very useful. అందుకే ఇంతకు ముందు కూడా ఇదే వేయించాను, ఈసారి కూడా అదే వేయించాను. ఇదేంటంటే మనం షాప్ కి వెళ్ళి మనది మోడల్ ఈ గ్లాస్ ఉందా అని అడగక్కర్లేదు, అది ఆల్రెడీ ఒక షీట్ వస్తుంది. దాన్ని ఆ మెషిన్ లో పెట్టేసి మనం ఏ మోడల్ ఫోనో ఆ మోడల్ ని సెలెక్ట్ చేస్తే దానికి తగ్గట్టుగా అదే ఆ ఫ్రేమ్ ని కట్ చేస్తుంది అనమాట. కరెక్ట్ గా సరిపోయే సైజ్ కి కట్ చేస్తుంది. ఇక్కడ మీకు ఒక ఫన్నీ విషయం చెప్పనా అండి, మనం బైక్ డ్రైవ్ చేసేటప్పుడు మన తలకి రక్షణగా హెల్మెట్ పెట్టుకునే వాళ్ళ పర్సంటేజ్ కన్నా కూడా మొబైల్ కి ఇలాగ స్క్రీన్ గార్డ్ వేయించుకునే వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువట. అంటే మనం మన తలని కాపాడుకోవడానికి మన సేఫ్టీకి ఇచ్చే ఇంపార్టెన్స్ కన్నా కూడా ఫోన్ యొక్క సేఫ్టీకి, ఆ స్క్రీన్ పగిలిపోకుండా ఉండడానికి కింద పడ్డప్పుడు ఇచ్చే సేఫ్టీ యొక్క ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారంట, ఎక్కువ పర్సంటేజ్ కంపేర్ చేస్తే. సో అందుకని మొబైల్ కి స్క్రీన్ గార్డ్లు వేయించుకున్నా వేయించుకోకపోయినా డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. No matter where you are travelling, అది కొంచెం దగ్గరికి కానివ్వండి, దూరం కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా కానివ్వండి, హెల్మెట్ లేకుండా బైక్ డ్రైవింగ్ అనేది అస్సలు సేఫ్ కాదు. నవేడేస్ ట్రాఫిక్ ఇంకా ఎక్కువ పెరిగిపోయింది, వెహికల్స్ ఎక్కువ పెరిగిపోయినాయి కాబట్టి మన సేఫ్టీ కూడా ఎక్కువ పెంచుకోవాలి. ఇదివరకు రోజుల్లో హెల్మెట్ లేకపోయినా చల్తా, మహా అయితే ఫైన్ వేస్తారు అంతే అని అనుకునే వాళ్ళం, కానీ ఇది ఫైన్ కోసమో పోలీసుల కోసమో కాదు, మన సేఫ్టీ కోసం. సో ఇలా స్క్రీన్ గార్డులకే మనము 300 400 స్పెండ్ చేస్తున్నప్పుడు మన తలకి ఎంతో వాల్యుబుల్ అయిన మన హెడ్ కి ఇంకెంత స్పెండ్ చేయాలి కదా. సో అందుకని ఖచ్చితంగా హెల్మెట్లు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి అందరూ. సో మొత్తానికి ఈ నా ఫోన్ కి స్క్రీన్ గార్డ్ అయితే వేయించేసానండి. స్క్రీన్ గార్డ్ వేయించగానే తలతలా మెరుస్తూ ఏదో ఒక కొత్త ఫోన్ లాగా అనిపించేస్తూ ఉంటుంది. సో దాన్ని చూసుకొని చాలా మురిసిపోయా అనమాట. 2 ఫోన్లు తీసుకెళ్ళా, 2 ఫోన్లకి మొత్తానికి ఇట్లాగా ఫైబర్ ఏదైతే కొత్తగా వచ్చిన స్క్రీన్ గార్డ్ ఉందో ఆ స్క్రీన్ గార్డ్ అయితే వేయించేసాను. అండ్ నైట్ నేను బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ఆటో ఒకటి చూసానండి. దాని వెనక వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు ఉచిత రవాణా అని రాయించారనమాట. ఆయన చూడంగానే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అసలు వెళ్ళి ఆయన అప్రిషియేట్ చేయాలా అన్నంత అనిపించింది. బట్ నేను ఆయన మీట్ అవ్వలేకపోయాను. బట్ అది చూడగానే నాకు ఒక పెద్ద సెల్యూట్ చేయాలనిపించింది అనమాట. ఎందుకంటే బాగా డబ్బులు ఉన్నోళ్ళు చారిటీ చేయడం, హ్యుమానిటీ చూపించడం ఇదంతా ఓకే. బట్ ఆటో డ్రైవ్ చేసుకుంటూ కూడా ఆయన చేయగలిగిన సాయం చేయడానికి నేను రెడీ అని అది కూడా మాటల్లో చెప్పడం కదా, ఆయన ఆటో మీదే రాయించుకొని మరి ఆయన ఎంత మంచి హ్యూమన్ బీయింగ్ అన్న చూపిస్తున్నారు కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా ఈ వీడియో ముఖంగా thank you చెప్పుకుంటూ, ఆ వెనక వాళ్ళ పాప అనుకుంటా వెనక ఫోటో కూడా వేయించుకున్నారు. ఆయనకి, వాళ్ళ పాపకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు అన్ని ఇచ్చి ఆనందంగా ఉండేలాగా భగవంతుడు బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సో అది చూసిన తర్వాత నాకు చాలా మంచిగా అనిపించిందండి. మనం చేసే ఏ చిన్న మంచి పని అయినా సరే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా మంచినే తీసుకొస్తుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో మరొకసారి ఆయనకి thank you so much అండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till take care and bye.